గాంధీ, రాహుల్ గాంధీ గారి సారథ్యం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanth reddy గారి సారథ్యంలో మరి మంత్రులు, మన జిల్లా మంత్రులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, మన రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పర్వదినం సందర్భంగా, అదేవిధంగా రంజాన్ పండుగ సందర్భంగా, రేపు శ్రీరామనవమి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక చారిత్రకమైనటువంటి నిర్ణయం. ముఖ్యమంత్రి డైనమిక్ మన లీడరు revanth reddy గారి సారథ్యంలో కార్యక్రమం నడుస్తూ ఉంది. మరో 10 లక్షల మందికి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా రేషన్ కార్డు కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, అదేవిధంగా 500కే గ్యాస్ కనెక్షన్, రైతుల రుణమాఫీ, సన్న వడ్లకి మన 500 రూపాయల బోనస్, ఇట్లా చెప్పుకుంటూ పోతే.